ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. గతంలో పీడిఎఫ్ నుంచి గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గమైనా, అదేవిధంగా టీచర్లకు సంబంధించినటువంటి నియోజకవర్గమైనా, ఏ ఎమ్మెల్సీ అయినా సరే కూడా శాసన మండలిలో చెప్పినటువంటి నియమ నిబంధనలకు కట్టుబడి ప్రజల పక్షాన పోరాటం చేసి సాధించారు. అధికార పార్టీకి కానీ, ప్రతిపక్ష పార్టీకి కానీ, ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయలేదు. ప్రజల కోసం పూర్తి సమయాన్ని అంతా కూడా దానికి కేటాయించినటువంటి ఒక పెద్ద ప్రజాస్వామిక నౌక పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్. పి అంటే ప్రజలకి, డి అంటే దగ్గరగా, ఎఫ్ అంటే ఫాలో అయ్యేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారంటే పీడిఎఫ్. కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి ఈ యొక్క ఉభయ తూర్పుగోదావరి జిల్లాల నుంచి గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి డివి రాఘవులు గారిని మనమందరం కూడా మద్దతు ఇచ్చి సంపూర్ణ స్థాయిలో అత్యధిక మెజారిటీగా శాసన మండలికి ప్రజాస్వామ్య విలువలతో పంపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ నియోజకవర్గం నుండి పోటీ చేసినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారిని శాసన మండలిలో మరి దిగ్గజంగా మనం మరోసారి రుజువు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర టీచర్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి కె విజయ గౌరి గారిని మనం మరి గ్రేటర్ స్థాయిగా శాసన మండలిలో ఆమె సేవలని మనమందరం కూడా సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం చేయాలని చెప్పి ఈ యొక్క ఓటర్లందరినీ కూడా పౌర సంక్షేమ సంఘం కోరుతా ఉంది. మరి ఈ రోజున గ్రాడ్యుయేట్లు మరి డిగ్రీ పూర్తయిన తర్వాత ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా ఉన్నారు. వీరికి నిరుద్యోగ భృతి లేదు, డిఎస్సి నిర్వహణ లేదు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిస్థితులు లేవు. కాబట్టి గ్రాడ్యుయేట్లు ఆలోచించాలి. ప్రభుత్వం నటిస్తున్నటువంటి నిర్ధం నుంచి వాళ్ళు బయటకు వచ్చే వాతావరణం చేయాలంటే పీడిఎఫ్ నాయకత్వం చాలా అవసరం. మరి ఈ యొక్క రాష్ట్రంలో శ్రామికులు కానీ, కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, పాఠశాలల్లో కానీ, కళాశాలల్లో కానీ, కార్యాలయాల్లో కానీ, సమాజంలో కానీ ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగినా మరి గతంలో ఎల్ల వెంకటేశ్వరరావు గారు.
గారు మరి అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు అండగా నిలిచి మరి ఈ యొక్క పోరాటాల ద్వారాగా మరి ప్రజా సమస్యల పరిష్కారంలో శాసన మండలిలో ఒక ధ్వజస్తంభంగా నిలిచి ఉన్నారు. ఆ రీతిగా పీడిఎఫ్ నాయకులందరూ కూడా సమిష్టిగా కృషి చేసేటువంటి ప్రజానాయకులు. కాబట్టి మన అమూల్యమైనటువంటి ఓటుని, మన అమూల్యమైనటువంటి మద్దతుని వృధా చేసుకోకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని పురోగతి సాధించే విధంగా మద్దతు ఇచ్చి మనం శాసన మండలిలో సగౌరవంగా ప్రజాస్వామ్యం తలదూగినటువంటి రీతిలో ఓటింగ్ చేయాల్సినటువంటి బాధ్యత మరి గ్రాడ్యుయేట్స్ అందరి మీద కూడా ఉంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా అభ్యుదయ ఆలోచనలతోటి ప్రతి ఓటుని కూడా సద్వినియోగం చేయాలని పౌర సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేస్తాం.